ఈరోజు డాక్టర్ భూపతి రెడ్డి గారు నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో మరి బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి గతంలో బీఆర్ఎస్ పార్టీలో మండల పార్టీ అధ్యక్షుడిగా అలాగే సింగిల్ విండో చైర్మన్గా పనిచేయడం జరిగింది. మరి మండల పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేసి మరి గతంలో మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి భూపతి రెడ్డి గారి నాయకత్వంలో భూపతి రెడ్డి నాయక గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా అదే కాంగ్రెస్ పార్టీని బలపరిచి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని రాష్ట్రంలో బలపరిచే విధంగా మరి ఈరోజు వారు చేసినటువంటి ప్రజాపాలనను మెచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా మరి భూపతి రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారి యొక్క నాయకత్వంలో మరి రాబో పార్లమెంట్ ఎన్నికల్లో మా నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ ఇచ్చి మరి రాబో రోజుల్లో పార్లమెంటు సభ్యుని కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తామని తెలియజేసుకుంటూ సంస్థాగత ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునే విధంగా మేమందరం కలిసి కృషి చేస్తామని, మరి రైతాంగంతో కష్ట రైతాంగం యొక్క కష్టాలు తెలిసిన వ్యక్తులుగా మరి సింగిల్ విండో చైర్మన్లుగా మరి రేపు రైతాంగం యొక్క బాధల్ని తెలుసుకొని వారికి సేవ చేసే విధంలో మరి పెద్దలు భూపతి రెడ్డి గారి ఆశీస్సులు వారి యొక్క సహకారం తీసుకొని మరి రైతులకు సేవ చేస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
ఈరోజు రూరల్ కాన్స్టిట్యున్సీలోని సొసైటీ చైర్మన్లు మరియు డైరెక్టర్లు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి రైతులకు ఎన్నో సేవలు చేసి రైతుని రాజుగా చేయాలనేదే కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. ఆ యొక్క ఆలోచన విధానంగా రైతులందరూ కూడా సహకరించి ప్రభుత్వానికి సహకరించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భూపతి రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే రైతులు అభివృద్ధి చెందుతారనే ఉద్దేశంతో ఈరోజు సొసైటీ చైర్మన్లందరూ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. జాయిన్ అయినందుకు వారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా జక్రాన్పల్లి మండల అధ్యక్షుడి తరఫున వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
పాల సొసైటీ, ఇప్పుడు పాల సొసైటీ మా తిరుమలపల్లి. నా పేరు వైస్ చైర్మన్ శ్రీనివాస్. మేము ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ మన భూపతి రెడ్డి ఆధ్వర్యంలో మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దీనికి డైరెక్టర్లు ప్లస్ మన మాధవరెడ్డి బాపు, ఇంతకుముందు మాజీ చైర్మన్ లింగము, ఇంకో లింగము నారాయణ, మహేష్ ఆధ్వర్యంలో మేము అందరం వచ్చి ఎనిమిది తొమ్మిది మంది డైరెక్టర్ను చేరడం జరిగింది.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. భూపతి రెడ్డి నాయకత్వం. కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మరియు భూపతి రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రూరల్లో మా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల అధ్యక్షులు దాదాపు మొత్తం చేరడం జరిగింది. ఈరోజు ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఆరు గ్యారంటీల హామీల భాగంగా అన్నీ అమలు చేస్తున్నందున వారి అభివృద్ధికి సంక్షేమానికి ఆకర్షితులై ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దీనికి గాను భూపతి రెడ్డి గారికి రాబోయే కాలంలో మరియు మంత్రి పదవి కూడా రావాలని మా తరపున కోరుకుంటూ, మరియు మా రైతుల సమస్యలు ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఉన్నది, అందరం కలిసికట్టుగా ఈరోజు వారిని అందరము కలిసికట్టుగా అడగడం జరిగింది. వారు కూడా దానికి సానుకూలంగా స్పందించి అందరం రైతుల సంక్షేమంలో మనము ముందుండాలని చెప్పి వారు కూడా మాకు తగు సూచనలు చేయడం జరిగింది. కాబట్టి వారి నాయకత్వంలో మేము ఇప ఇక నుండి రూరల్లో కానీ ఎక్కడైనా కానీ వారు ఆదేశిస్తే పార్టీకి పనిచేసి వారికి నిబద్ధతగా ఉంటామని చెప్తూ ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. నా పేరు కొత్తపల్లి భూమేష్, మాది మనోహరాబాద్. నేను కొల్పై కొల్ప్యాక్ సొసైటీ డైరెక్టర్ను. ఈరోజు మా చైర్మన్ నాగుల శ్రీనివాస్ గారి చైర్మన్ నాయకత్వంలో అందరం కలిసి, డైరెక్టర్లు అందరం కలిసి భూపతి రెడ్డి సార్ నాయకత్వంలో పనిచేయాలని చెప్పేసి కాంగ్రెస్లో చేరడం జరిగింది. ఇప్పటి నుండి ఏ విషయమైనా కానీ ఏదైనా కానీ మంచి కార్యక్రమాలకు రైతులతోటి సేవ చేస్తూ మేము మా చైర్మన్ నాయకత్వంలో, రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తామని ఈరోజు నుంచి కాంగ్రెస్ కండువా కప్పుకొని కాంగ్రెస్లోకి చేరడం జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమానికి ముందుండి నడిపి నడిపిస్తామని కోరుకుంటున్నాము. Thank you.
ఈరోజు ధర్మారం విలేజ్, నా పేరు మురళి. రూరల్ నియోజకవర్గంలో ఈరోజు రూరల్ ఎమ్మెల్యే గారు అయినటువంటి భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక నాయకుడిగా, ఉద్యమకారుడిగా, అలుపెరగని పోరాట యోధుడిగా, పట్టువదలని విక్రమార్కుడిగా ఆయన ఎన్నో పోరాటాలు చేసి ఈ రూరల్ ప్రజలకు సేవ చేయాలన్నటువంటి పట్టుదలతో వారు అహర్నిశలు కష్టపడ్డారు. దానికి ఫలితంగా రూరల్ ప్రజలందరూ కూడా ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినారు. దానిలో భాగంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మంచి పనులకు ఆకర్షితులై ఈరోజు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సొసైటీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, డైరెక్టర్లు అందరూ కూడా మరి ఎమ్మెల్యే భూపతి గారు ఆ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ పథకాలకు ఆకర్షితులై వారందరూ కూడా సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రాబో దినాల్లో కూడా మరి ప్రజలకు మేలు చేయాలని, ప్రజలకు మంచి చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో ఉన్నటువంటి మా డాక్టర్ భూపతి రెడ్డి ఎమ్మెల్యే గారికి అందరూ కూడా సహకరించి ఈరోజు భారీ వచ్చి రాబోయేటువంటి మరి ఎంపీ ఎలక్షన్లో కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని కూడా వారందరూ తీర్మానం చేసుకొని ఈరోజు సార్కి మాట ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా కూడా ఈరోజు సారు అన్ని మంచి పనులు చేస్తున్నారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసి రాబోయే దినాల్లో కూడా మరి అధికారం మరి నేషనల్ పార్టీ మరి కేంద్రంలో కూడా అధికారంలోకి వస్తామన్నటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం.